శ్రీ విష్ణుచిత్తకులనందనకల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణ శరణం ప్రపద్యే. గోదాదేవి ఈ ధనుర్మాసంలో ఆ ఒక్కొక్క గోపికను తమతో చేర్చుకొని ఈ తిరుప్పావై అనేటువంటి నోమును నోచేటువంటి ఒక గొప్ప విధానం ఈ తిరుప్పావై ప్రబంధంలో కనిపిస్తుంది. ఈరోజు మనం ధనుర్మాసంలో 10వ రోజుకి చేరుకున్నాం. ఈ 10వ రోజున ఉండేటువంటి ఒక గోపిక గొప్ప అదృష్టవంతురాలు. ఆవిడకు ఉండేటువంటి ఆ అదృష్టం, భాగ్యాన్ని మనం చూసినప్పుడు ఇంతకుముందు ఎంత గొప్ప పుణ్యం చేసుకుందో కదా అని అనిపిస్తుంది అనమాట. అటువంటి గోపికను ఈనాడు నిద్రలేపి తమ గోష్ఠిలో గోదాదేవి చేర్చుకుంటూ ఉన్నారు. నోత్తు చివర్గం పుహుహిన్నవమ్మనాయ్ మాత్తమున్ తారారో వాశల్ తిరవాదార్ నాత్తతుழாய் ముడి నారాయణన్ நம்மால் போத்த பறைதரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாயு விழுந்த கும்பகருணனும் தோத்து முனக்கே பெருந்துயில்தான் தந்தானோ ஆத்த வனந்தலுடையாய் அருங்கலமே తేత్తమాయి వందు తిరవేలోరెంబావాయ్. ఈ పాశురంలో రామచంద్రమూర్తి యొక్క స్మరణ కనిపిస్తుంది. రామచంద్రమూర్తి కుంభకర్ణుణ్ణి సంహరించినటువంటి వృత్తాంతం కనిపిస్తోంది. అంతేకాదు, పూర్వకాలంలో ఎలా ఉండేవాళ్ళంటే కొన్ని పోటీలు ఉండేవి. ఆ పోటీల్లో ఒకళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారే, ఆ ఓడిపోయిన వాళ్ళు గెలిచినటువంటి వాళ్లకు ఏదో ఒక రకమైనటువంటి కానుక ఇచ్చి తాము ఓడిపోయాను అని ఒప్పుకునేటువంటి పద్ధతి ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనకు త్యాగరాజస్వామి వారి యొక్క చరిత్రలో కూడా ఒక గొప్ప విషయం కనిపిస్తున్నారు. త్యాగరాజస్వామి వారు గొప్ప సంగీతవేత్త. ఆయన ప్రతి రాగంలోనూ సంకీర్తనలను ఆయన రాగంలో సమకూర్చారు. ఆయన దగ్గరికి కూచిపూడి భాగవతులు ఒక సందర్భంలో వచ్చారట. వచ్చినప్పుడు ఆ కూచిపూడి భాగవతులు అక్కడ వాళ్ళు చేసేటువంటి నృత్యాన్ని, కూచిపూడి నృత్యాన్ని ఇవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళు ఆనందభైరవి అనేటువంటి రాగంలో సమకూర్చినటువంటి ఒక కీర్తనకు వాళ్ళు చక్కగా డ్యాన్స్ చేసి, అంటే కూచిపూడి నృత్యం చేసి త్యాగరాజస్వామి వారికి ఆనందం కలుగజేశారు.
త్యాగరాజస్వామి వారు దాన్ని చూడగానే చాలా ఆనందపడిపోయి, మీరు చాలా గొప్పగా చేశారు, మీకు ఏదో ఒకటి బహుమతి ఇవ్వాలని అనిపిస్తుంది నాకు అని అన్నారు. అనగానే ఆ కూచిపూడి నృత్యం వాళ్ళు అన్నారట, మేము ఒకటి అడుగుతాము, మేము అడిగింది మీరు ఇవ్వాలి అని అడిగారట. సరే, మీరు అడిగింది నేను ఇస్తానన్నారు. అంటే వాళ్ళు అన్నారట, స్వామి మీరు గొప్ప సంగీతవేత్త, మీరు ఏ రాగంలో ఒక కీర్తన తయారు చేసినా అలాంటి ఆ సంగీతం అనేటువంటి దానికి అంతు ఉండదు, అంత గొప్పగా మీరు తయారు చేస్తారు, అటువంటి గొప్ప అందమైనటువంటి భావన ఇవన్నీ కూడా కలిగినటువంటి గొప్ప సంగీతవేత్త మీరు. కనుక మేము ఒక వరం కోరుతున్నాం, ఈ ఆనంద భైరవి రాగంలో మాత్రం మీరు సంకీర్తన చేయొద్దు అని వాళ్ళు అడిగారట. అప్పుడు వాళ్ళు కోరినట్లుగానే త్యాగరాజస్వామి వారు ఇప్పటిదాకా చేసింది తప్ప ఇక నుంచి నేను ఆనంద భైరవి రాగంలో నేను సంగీతం చేయను, సంకీర్తన చేయను అని వాళ్లకు మాట ఇచ్చారు. అంటే ఈ విధంగా అనమాట. పూర్వం ఇలా ఉండేది. అదే పద్ధతిలో ఈరోజు నిద్రపోతున్నటువంటి గోపిక బాగా నిద్రపోతోంది. ఎంత నిద్రపోతోంది అని అంటే కుంభకర్ణుణ్ణి కూడా మించినటువంటి నిద్ర ఈవిడికి ఉన్నది అనిపిస్తోంది అనమాట. కనుక అటువంటి నిద్ర కలిగినటువంటిది. అలాగే నోత్తు ఆమెకు అందరూ ఎంత అదృష్టవంతురాలంటే అందరూ భగవంతుణ్ణి అంటే కృష్ణ పరమాత్మను చేరుకోవడానికి వాళ్ళంతా కూడా ప్రయత్నిస్తూ ఉంటే ఎటువంటి ప్రయత్నము లేకుండా అప్రయత్నంగానే కృష్ణుడి యొక్క సహవాసం, కృష్ణుడి యొక్క సంబంధం కలిగినటువంటి గోపికట ఈరోజు నిద్రలేపబడేటువంటి గోపిక. కనుక గోదాదేవి ఆవిడ గురించి అంటున్నారు, నోత్తు శువర్గం పుహిహిన్న వమ్మనాయ్. ఓ గోపిక, నువ్వు ఎంత భాగ్యవంతురాలి అంటే పూర్వం ఏదో గొప్ప నోము నోచి ఉంటావు. ఆ నోము నోయడం వలన నీకు ఎటువంటి ప్రయత్నం లేకుండా, ఎటువంటి సాధనలు అవసరం లేకుండా తొందరగా కృష్ణుడి యొక్క స్నేహం అనేటువంటి నీకు కుదిరింది. అంటే కృష్ణుడితోటి నువ్వు మాకంటే కూడా ఎక్కువగా చనువుగా ఉండగలిగేంత గొప్పతనం నీకు కలిగింది. ఇక్కడ స్వర్గము అని అన్నారు. నోత్తు శువర్గం పుహిహిన్నవమనాయ్. స్వర్గము అని అంటే కేవలం మన ఇంద్రాది దేవతలు పరిపాలించేటువంటి స్వర్గం అని ఇక్కడ అర్థం కాదండి. ఈ స్వర్గానికి అర్థం మోక్షం అని అర్థం. స్వర్గం అంటే సుఖానికి స్వర్గం అని పేరు. ఇక్కడ స్వర్గం అని అంటే పరమపదం అనే అర్థము, వైకుంఠం అనే అర్థము. కనుక ఇది భౌతికమైనటువంటి ఈ ఇంద్రాది దేవతలు పరిపాలించేటువంటి మూడు లోకాల్లో చేరినటువంటి స్వర్గం కాదు ఇది. ఇది భగవంతుడు పరిపాలించేటువంటి మోక్షము. ఆ మోక్షమునకే ఇక్కడ స్వర్గం అనేటువంటి భావనలో గోదాదేవి ఇక్కడ చెప్పారు. నోత్తు శువర్గం పుహిహిన్నవమ్మనాయ్. నోము నోచి గొప్ప వైకుంఠాన్ని పొందగలిగినటువంటి ఓ తల్లి, ఓ గోదాదేవి అమ్మనాయ్, మాత్తమున్ తారారో వాసల్ తిరవాదార్. మేము నిన్ను పిలుస్తూ ఉంటే నిద్రలేవమని పిలుస్తూ ఉంటే మాత్తమున్ తారారో వాసల్ తిరవాదార్, తలుపు తీయకపోతే తీయకపోయావు, లోపటి నుంచి నేను వస్తున్నాను అని చెప్పి ఒక చిన్న కేకైనా వేయొచ్చు కదా. మాత్తమున్ తారారో, చిన్నగా మాటైనా మాట్లాడొచ్చు కదా. మాత్తమున్ తారారో వాసలు తెరవాదార్, తలుపు తీయకపోయినా ఆ మాత్రం మాట చెప్పవచ్చు కదా.
నాత్త తుళాయిముడి, మాకు నీ దగ్గర నుంచి గొప్ప పరిమళం వస్తోంది బయటికి. ఏమిటా పరిమళం అంటే తులసి పరిమళం అనేటువంటిది వస్తున్నది. ఎందుకంటే నీవు మాతోటి చెప్పట్లేదు కానీ మాకంటే ఎక్కువ కృష్ణుడితోటి సన్నిహితంగా ఉండేంత గొప్పతనం నీ దగ్గర ఉంది కనుక ఒకవేళ మాకు లభించనటువంటి భాగ్యం నీకు లభించుంటుంది. మేమంతా కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం, నీ దగ్గరికే కృష్ణుడు వచ్చి చేరి ఉన్నాడేమో. అందుకనే కృష్ణుడి దగ్గర ఎల్లప్పుడూ వచ్చేటువంటి తులసి పరిమళం నీ ఇంటి నుంచి, నీ గదిలో నుంచి మాకు వస్తున్నది. నాత్త తుళాయిముడి, నాత్త తుళాయి గొప్ప వాసన వచ్చేటువంటి తుళాయి, తుళాయి అంటే తులసి, తుళాయి ముడి, అటువంటి తులసిని తన కిరీటానికి ఎల్లప్పుడూ భగవంతుడు చుట్టుకుంటాడు. అంటే తులసి అంటే భగవంతుడికి, కృష్ణ పరమాత్మకి ఎంత ఇష్టము అని అంటే తన లక్ష్మీ, తనకు పరమ ప్రేయసి అనేటువంటి లక్ష్మీదేవిని ఇష్టపడటం కంటే కూడా తులసి అంటే చాలా ఇష్టపడతాడు భగవంతుడు. అందుకని నిరంతరం తన శిరస్సు మీద తాను చుట్టుకుంటాడు. అలాంటి తన కిరీటానికే తులసి మాలికలను చుట్టుకుంటాడు కనుక ఆ తులసి మాలికల యొక్క పరిమళం మాకు ఇక్కడికి వస్తున్నది. లోపల ఉన్నటువంటి ఆ తులసి మాలికల యొక్క పరిమళం మా దాకా వస్తున్నది. అంటే నువ్వు ఇప్పటిదాకా కృష్ణుడితోటి గడిపి ఉండవచ్చును. నాత్త తుళాయిముడి నారాయణన్, ఆయన ఎవరు అనంటే కృష్ణుడు అనుకుంటున్నాం కానీ సాక్షాత్తు నారాయణుడే కదా కృష్ణుడుగా వచ్చినది. ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవనికేతన నాగపర్యంక ముత్సృజ్య హ్యాగతో మధురాం పురీం అని విష్ణు పురాణంలో చెప్తారనమాట. ఇక్కడ కనిపించేటువంటి కృష్ణుడు ఎవరో కాదండి, ఏష నారాయణ, ఈయన నారాయణుడే, శ్రీమాన్ శ్రీయపతి అయినటువంటి లక్ష్మీపతి అయినటువంటి వాడే, క్షీరార్ణవనికేతన పాలసముద్రంలో పవళించి ఉండేటువంటి వాడే. అటువంటి వాడు నాగపర్యంక ముత్సృజ్య తాను పవళించి ఉండేటువంటి ఆ ఆదిశేషుడు అనేటువంటి పర్యంకాన్ని ఉత్సృజ్య విడిచిపెట్టి ఆగతః మధురాంపురి, ఈ మధురా నగరంలో వచ్చి అవతరించాడు ఆయన. కనుక ఈ కృష్ణ పరమాత్మ ఎవరు? నారాయణుడే. కనుక ఇక్కడ చెప్తున్నారు గోదాదేవి, నారాయణన్ నమ్మాల్ పోత్త పరైధరుం. మనం ఆ నారాయణుణ్ణి మంగళాశాసనం చేస్తే, అంటే ఆయన కీర్తిస్తే, ఆయన నమ్మాల్ పోత్త పరైధరుం, ఆయనే మనకు పురుషార్థమును ప్రసాదిస్తాడు. నారాయణన్ నమ్మాల్ పోత్త పరైధరుం పుణ్యనాల్, ఆ పరమాత్మ కృష్ణావతారంలో ఇప్పుడున్నాడు. ఆయన త్రేతాయుగంలో రామావతారధారిగా ఉన్నప్పుడు ఆయన పండరునాళ్ కూత్తత్తిన్ వాళ్వీంద కుంభకర్ణనం, రాముడు యుద్ధరంగంలో ఆ కుంభకర్ణుణ్ణి సంహరించాడు. కూత్తత్తిన్ వాళ్వీంద కుంభకర్ణనం, పుణ్యాత్ముడైనటువంటి రామచంద్రమూర్తి గురించి ఇక్కడ గోదాదేవి చెప్తున్నటువంటి మాట పుణ్యనాల్, రాముడు అని పేరు చెప్పటల్లా, పుణ్యనాల్ పుణ్యుడు, రాముడికే ఆమె పెట్టినటువంటి పేరు పుణ్యుడు అని. అందుకనే మనకు అది ఎందుకు చెప్పింది గోదాదేవి అంటే, రామాయణంలో ధర్మం మూర్తీభవిస్తే రాముడు అని అంటారు.
అంటే ఈయన రాముడు ఎలాంటివాడు అని అంటే ధర్మం ఒక ఆకారం ధరిస్తే రాముళ్లాగా ఉంటుంది అని చెప్తాడు. మారీచుడు అంతటి వాడు చెప్తాడు ఏమనంటే ఈ రాముడు రామో విగ్రహవాన్ ధర్మ, ఈ రాముడు ఒక మూర్తి, ఒక రూపం ధరించినటువంటి ధర్మమే అంటారు కనుక ధర్మానికే పుణ్యమని పేరు కనుక గోదాదేవి దాన్ని గుర్తు చేస్తూ పుణ్యనాల్ కూత్తత్తిన్ వాళ్వింద కుంభకర్ణనం, ఆ పుణ్యుడైనటువంటి రాముడి చేత దెబ్బతిన్నటువంటి కుంభకర్ణుడు ఇంతకుముందు నీతోటి నిద్రలో పోటీ వేసి ఆ పోటీలో ఓడిపోయి ఉంటాడు. కుంభకర్ణను తోత్తు మునక్కుం పెరింతుయిల్దాన్ తందాను. ఒకవేళ ఆ కుంభకర్ణుడే నీకు పెద్ద నిద్ర ఇచ్చాడేమోనమ్మా అంటే తాను నిద్రపోతూ నీతోటి పోటీ పెట్టుకున్నాడు, నువ్వు ఆ నిద్ర పోటీలో నువ్వు గెలిచావు, గెలిచేటప్పటికి అతని దగ్గర ఉండేటువంటి నిద్రని ఇంకాస్త నీకు ఇచ్చేశాడు. అంటే నేను ఇంక నిద్రపోను, నా నిద్ర కూడా నువ్వే పోదువు కానీ అని ఇచ్చాడేమో. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, త్యాగరాజస్వామి ఎలాగైతే ఆనందభైరవి రాగం నేను చేయనన్నాడో అదేవిధంగా ఆనందభైరవి రాగంలో ఆయన ఎట్లాగైతే సంగీతాన్ని కట్టలేదో అలాగే కుంభకర్ణుడు కూడా తాను పోయేటువంటి నిద్రని ఈ గోపికకి ఇచ్చేశాడేమో అన్నమాట. పెరుంతుయిల్దాన్ తందానో ఆత్త వనందలుడయాయ్ అరుంగలమే తేత్తమాయి వందు తిరవేలో రెంబావాయ్. ఆత్త అనందలుడయ గొప్ప ఆనంద పరవశురాలుగా ఉండేటువంటి ఆవిడ ఓ గోపిక అరుంగలమే నెమ్మదిగా తేత్తమాయి వందు తిరా, ఈ నెమ్మదిగా వచ్చి నిద్ర నెమ్మదిగా లేచి వచ్చి ఈ తలుపు తెరవవలసింది, మా గోష్ఠిలో చేరవలసింది అని గోదాదేవి లోపల ఉండేటువంటి గోపికను నిద్రలేపి తమ గోష్ఠిలో చేర్చుకుంటూ ఉన్నారు. స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం.